నమస్కారం. సృష్టికర్త ఎవరంటే బ్రహ్మ అంటూ ఉంటాం. అవును, త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మ విష్ణువు నాభి నుండి ప్రభవించిన పద్మం నుండి అవతరించినవాడు. విశ్వాన్ని సృష్టించి తన తొలి సంతానం ద్వారా మానవ జాతిని సృష్టించాడు బ్రహ్మ. బ్రహ్మదేవుడు సత్వరజోతమో గుణాలలో మొదటిదైన సత్వగుణానికి ప్రతీక. ఈ గుణం మృదు వైఖరిని, స్వచ్ఛతను సూచిస్తుంది. దాని వర్ణం తెలుపు. అందుకే బ్రహ్మ వాహనం కూడా తెల్లని వర్ణం గల హంస. హంసను స్వచ్ఛతకు, ఉదాత్త లక్ష్య సాధన ఆశయానికి, మంచి చెడుల విచక్షణకు సంకేతంగా భావిస్తారు. పరమాత్మ పరిపూర్ణ సత్యమైన బ్రహ్మానికి హంస ప్రతీక. బ్రహ్మలోకమైన సత్యలోక ప్రకాశానికి అనుగుణంగా హంస శ్వేతవర్ణంలో విరాజిల్లుతూ ఉంటుంది. హంస క్షీర శిర న్యాయం తెలిసినదని పండితులు చెబుతారు. అందువల్ల హంస మంచి చెడుల విచక్షణ తెలిసి చెడును విసర్జించే శక్తి గలదని చెబుతూ ఉంటారు. న్యాయం పాటించగల బుద్ధిని ఈ లక్షణం ప్రతిబింబిస్తుంది. బ్రహ్మ చాలా సముచితంగా హంసను తన వాహనంగా చేసుకున్నాడు. ఇంద్రుడు దివ్యవాహనం ఏనుగు. ఆ గజం పేరు ఐరావతం. ఇంద్రుడు స్వర్గాధిపతి, దేవతలందరికీ అధినాయకుడు. వేదాల్లో ప్రముఖంగా కనిపించే దైవం కూడా ఇంద్రుడే. ఇంద్రుడి వాహనమైన తెల్లని ఐరావతం పాలసముద్రం నుండి అవతరించింది. ఐరావతానికి ఇతర ఏనుగుల్లా రెండు పొడవైన దంతాలు కాకుండా నాలుగు ఉంటాయి. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించినప్పుడు వెలువడిన ఈ ఏనుగును వైభవ చిహ్నంగా ఇంద్రుడికి సమర్పించారు.